శ్రీమద్ విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యాశీస్సులతో ప్రతి పౌర్ణమి రోజు ఒక మారు మీకు వీలైన సమయంలో పూర్తిగా ఈ మానసిక సంకల్ప పూజను మీరు మీ మనస్సుతో వినుకుంటూ వీలైన వారు అనుకుంటూ ఉంటే మీ మానసిక సంకల్ప పూజ సృష్టికి ఆది గురువైన కాళీమాతకు చేరుతుంది. మీరు సంపూర్ణ ఫలితాన్ని పొందుతారు. ఈ విధంగా పొందుతున్న వారందరికీ ఈ పౌర్ణమి రోజున శ్రీ విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యాశీస్సులు మీకు అందుతున్నవి. స్వామి భక్తులైన గురువులకు, గురుస్వాములకు, భక్తులకు, అభిమానులకు, జ్ఞానాభిలాషులకు ఈ మానసిక సంకల్పం ద్వారా శ్రీ స్వామివారి దివ్యాశీస్సులు పౌర్ణమి రోజున అందిస్తున్నారు. ఇక శ్రీ విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు సాంద్రసింధు వేదం ద్వారా క్లుప్తంగా కాలజ్ఞానం, ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం, లౌకిక జ్ఞానం, పారమార్థిక జ్ఞానాలను అందించారు. ఈ జ్ఞానబోధల్లో గురువు అంటే ఎవరో, ఈ విశ్వానికి ప్రకృతికి ఆది గురువు ఎవరో, ప్రతి మనిషికి తొలి గురువు ఎవరో వివరంగా తెలిపినారు. వీటిలో గురుభావాన్ని, గురుతత్వాన్ని కూడా విపులంగా తెలిపినారు. వాటిలో కొన్నింటిపై మనం దృష్టి పెడదాం. శ్రీ విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు అందించిన సాంద్రసింధు వేద జ్ఞానము యూనివర్సిటీ కోర్సుల లెవెల్లో ఉంటుంది. దీనికి ప్రాంతాలతో, భాషలతో, విద్యలతో కాకుండా వాటిలో ఉన్న జ్ఞానాశక్తితో సంబంధం కలిగి ఉంటుంది. ప్రస్తుతం ఈ జ్ఞానాన్ని పూర్వజన్మ సుకృతం ఉన్నవారు కొందరు మాత్రమే పొందుతున్నారు. ఈ జ్ఞానశక్తి ప్రకృతిలోని ప్రతి జీవిలో, ప్రతి మనిషిలో ఉంటుంది. ప్రతి మనిషి తనకు తెలియనిది అడిగి తెలుసుకున్నప్పుడు, విన్నప్పుడు శిష్యభావాన్ని పొందుతున్నాడు. తనకు తెలిసింది మరొకరికి చెప్పినప్పుడు, తెలియజేసినప్పుడు గురుభావాన్ని పొందుతున్నాడు. కాబట్టి ప్రతి మనిషి జీవితాంతం గురువు తానే, శిష్యుడు తానే. ఈ గురు శిష్య జ్ఞానమంతా సృష్టికి ఆది గురువైన కాళీమాతయే అందరికి అందిస్తున్నది. ఇక విశ్వ సృష్టికి ఆది గురువైన కాళీమాతను సంబోధిస్తూ శ్రీ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు అనేక విధాలుగా గురుభావాన్ని, గురుతత్వాన్ని, గురు కర్తవ్యాన్ని తెలియజేసినారు. కలిమాయలో చిక్కిన గురువుల యొక్క లోటుపాట్లను, బాధ గురువుల గురించి, బోధ గురువుల గురించి, నిజమైన గురువుల గురించి అనేక విషయాలు తెలియజేసినారు. దైవం గురించి, దైవతత్వం గురించి కూడా తెలిపినారు. ఇక అంతేకాకుండా ఎవరి తల్లి వారికి మొదటి గురువని, ఆ తల్లి ద్వారానే ఎవరు ఎవరిని పూజించినా ఆది గురువైన కాళీమాతకే చెందుతుందని, తల్లికి మించిన గురువు గాని దైవం గాని లేడని, కాలరూపంలోనున్న కాళీమాతనే ప్రతి తల్లిలో ఉన్నదని, ఆ కాళీమాత ఈ లోకంలో సృష్టి మనుగడ కొరకు ప్రతి తల్లిలో బ్రహ్మగా సృష్టి చేస్తున్నది. మనిషి పుట్టినప్పటి నుండి తొలి గురువుగా తాను బోధించదలిచిన జ్ఞానాన్ని తల్లి ద్వారా బోధింపజేస్తున్నది. ఇక కాళీమాత విష్ణువుగా తండ్రి స్థానములో రెండవ గురువుగా ఉండి జీవిత మనుగడ కొరకు స్థితిని కలిగిస్తూ అవసరమైన జ్ఞానబోధ చేయిస్తున్నది. ఇక మూడవ గురువుగా కాలమనే కాళీమాత తోబుట్టువుల ద్వారా, కుటుంబ సభ్యుల ద్వారా, బంధువుల ద్వారా, ఇరుగు పొరుగు వారి ద్వారా, సమాజం ద్వారా, విద్యా బోధకుల ద్వారా, గురువుల ద్వారా జ్ఞానాన్ని అందింపజేస్తున్నారు. కాబట్టి ప్రతి తల్లి కూడా వారి పిల్లలకు తొలి గురువని, ప్రతి తండ్రి వారి పిల్లలకు రెండవ గురువని, మిగతా వారందరూ మరియు ప్రకృతి మూడవ గురువని సాంద్రసింధు వేదములో జ్ఞాన బోధల ద్వారా తెలియజేసినారు. ఈ విషయాలన్నీ ప్రతి తల్లికి, ప్రతి మనిషికి తెలియజేయడానికే అందరి తల్లి అయిన కాళీమాత ద్వారా తాను దర్శించి గ్రహించిన జ్ఞానాన్ని కాళీమాతను బోధిస్తూ కాళికాంబ సప్తశతి వ్రాసినారు. అంతేకాకుండా కాళీ మకుట కందాలు, వీరకాళికాంబాను పేరుతో అనేక జ్ఞాన విషయాలు తెలియజేసినారు. సిద్ధగురు బోధను, జ్ఞానతత్వాలను అందించారు. సృష్టిలోనే తొలి గురువు స్థానాన్ని తల్లికి, తర్వాత గురుస్థానాన్ని తండ్రికి, ఆ తర్వాత స్థానాన్ని సమాజానికి గురువులకు ఇచ్చినారు. సృష్టికి ఆది గురువైన కాళీమాత గురించిన విషయాలన్నీ సాంద్రసింధు వేద జ్ఞానాన్ని జ్ఞాన దృష్టితో చూస్తే తెలుస్తుంది. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యాశిస్సులతో ఈ పౌర్ణమి రోజున ఇప్పుడు మన సంకల్పం. ఓం శుభే శోభనమూర్తే శుచిర్భూత దివ్యస్థలే సమస్త దేవతా దివ్య సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక సూర్యమానేన చాంద్రమానేన శుభ సంవత్సరే శుభ ఆయనే శుభ ఋతౌ శుభమాసే శుభపక్షే శుభతిథౌ శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే శుభహోరే శుభలగ్నే ఏవం గుణ విశేషణ విశిష్ట అభ్యుదయ శుభమూర్తే శ్రీమత మమ గోత్రస్య మమ నామధేయస్య. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, అతిథి దేవో భవ, ఆచార్య దేవో భవ, ప్రకృతి దేవో భవ. నాకు లౌకిక జ్ఞానం లభించి నా కష్ట నష్టాల నుండి నేను బయటపడగలగాలని ప్రార్థిస్తున్నాను. నేను ఆత్మజ్ఞానంతో నా ఆత్మను శక్తివంతం చేసుకోగలగాలని, నేను బ్రహ్మజ్ఞానంతో దైవాన్ని దైవతత్వాన్ని తెలుసుకోగలగాలని, నేను పారమార్థిక జ్ఞానంతో భగవంతునిలో చేరగలగాలని, నా జన్మ తరింపజేసుకునే అవకాశం నాకు లభింపజేయాలని ప్రార్థిస్తున్నాను. నా జన్మ జన్మల్లో నాకు ప్రాప్తించిన రుణదోషాలు, శత్రుదోషాలు తొలగాలని ప్రార్థిస్తున్నాను. నా పూర్వీకుల నుండి వంశపారంపర్యంగా వస్తున్న వంశదోషాలు కూడా తొలగాలని, నేను నా కుటుంబ సభ్యులు దినదినాభివృద్ధిని, విద్యాభివృద్ధిని, జ్ఞానాభివృద్ధిని పొందాలని ప్రార్థిస్తున్నాను. నాలో ఉన్న దైవశక్తిని నేను గుర్తించగలిగే జ్ఞానం నాకు కలగాలని, నాలోనున్న సద్గురువును నేను దర్శించుకునే యోగం నాకు లభించాలని, కలిమాయా శక్తుల చెడు ప్రభావం నా మీద, నా కుటుంబ సభ్యుల మీద పడకుండా ఉండాలని, మాకు మా కుటుంబ సభ్యులకు శ్రీ స్వామివారి రక్షణ కలగాలని, సృష్టికి ఆది గురువు కాలస్వరూపిణి అయిన కాళీమాత యొక్క దివ్యానుగ్రహమును శ్రీ గోవిందమాంబాదేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యాశీస్సులను నాకు నా కుటుంబ సభ్యులకు లభింపజేయాలని ప్రార్థిస్తున్నాను. ప్రతి పౌర్ణమి రోజు మీ దివ్య తేజస్సు నాయందు ప్రసరింపజేసి నన్ను తరింపజేయాలని ప్రార్థిస్తున్నాను. నా సంకల్పమును మీ దివ్యానుగ్రహము కొరకు నా మనస్సు పూర్తిగా మీ ముందుంచుతున్నాను. ఇది మమ సంకల్పము. ఓం శ్రీం శ్రీ గోవిందమాంబాదేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః. ఓం శ్రీం శ్రీమద్విరాట్ విశ్వగాయత్రీ పరబ్రహ్మణే నమః.